బాల్యంలో తల్లిదండ్రుల విలువేమిటో వారిని కోల్పోయిన వారికి తెలుస్తుంది. అది వారి జీవితంలో ఎవరూ పూడ్చలేని శూన్యాన్ని నింపుతుంది. అట్లాంటాకు చెందిన టిఫనీ కూడా చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయింది. నాలుగేళ్ల వయసులోనే తన తండ్రి క్యాన్సర్తో చనిపోయాడని ఆమె తల్లి తరచూ చెప్పేది. తర్వాత ఆమె తల్లి మరో పెళ్లి చేసుకుంది. టిఫనీ తన సవతి తండ్రికి దగ్గరైంది. అయితే తన అసలు తండ్రిని మిస్సయ్యాననే బాధ ఆమెను నిరంతరం వెంటాడుతూ వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో టిఫనీ ముప్పై ఆరో పుట్టినరోజున తల్లి ఆమెకు ఒక చేదు నిజాన్ని చెప్పింది. టిఫనీ ఇన్నాళ్లూ ఎవరినైతే తన అసలు తండ్రిగా భావించిందో అతను తనకు నిజమైన తండ్రి కాడని ఆమె తెలుసుకుంది. తన తల్లి మొదటి భర్త తన అసలు తండ్రి కాడని ఆమె గ్రహించింది. అయితే ఆమెకు కాళ్ల కింద భూమి కంపించినట్టు అనిపించింది. తాను స్పెర్మ్ డొనేషన్ ద్వారా జన్మించానని, తన తల్లి ఎవరి నుంచో స్పెర్మ్ తీసుకొని తనకు జన్మనిచ్చిందని టిఫనీకి అర్థమైంది. టిఫనీ తల్లి మొదటి భర్త టిఫనీని సొంత కూతురులా చూసుకున్నాడు. టిఫనీ జన్మ రహస్యం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. టిఫనీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో జన్మించింది. ఇటీవల టిఫనీ డిఎన్ఏ పరీక్ష చేయించుకుంది. దీంతో నిజమైన తండ్రి ఎవరో వెల్లడైంది. అతను సజీవంగా ఉన్నాడనే సత్యం కూడా ఆమెకు తెలిసింది. అయితే టిఫనీ తొలుత అతనిని కలవాలని అనుకున్నా ఆమె ఇంట్లోని వారు ఒత్తిడి మేరకు అతనిని కలుసుకోలేదు. ఇదే విధంగా ఆమె అసలు తండ్రి కుటుంబ సభ్యులు కూడా టిఫనీని కలుసుకోవద్దని కోరారు. దీంతో వీరి మధ్య పరిచయాలు అంతటితోనే ఆగిపోయాయి. ప్రస్తుతం టిఫనీకి నలభై ఒక్క ఏళ్లు. పదిహేడేళ్ల క్రితం టిఫనీకి వివాహం జరిగింది. వారికి ముగ్గురు కుమారులు ఉన్నారు. స్పెర్మ్ డోనర్ గుర్తింపును ఇకపై దాచకూడదంటూ ఆమె అమెరికా ప్రభుత్వాన్ని కోరుతోంది.